హే గైస్, నమస్తే. ఏమని చెప్పాలి మీకంటే, అర్ధరాత్రి 2:45 నిమిషాలు అవుతుంది. ఇవన్నీ క్యారీవ్యాన్స్, ఇక చూడండి. మామూలు ఇబ్బంది కాదు. ఇటు ఒక పక్క చలి, అంటే ఇది ఘోరమైన చలి, ఇట్లా వణుకుడు వణుకుడు పుడుతుంది. అయినా పని చేస్తున్నాం.
వనకట్లేదన్నా,
పిల్లలు ఇక పండుకున్నారు.
నువ్వు వనకట్లేదన్నా.
ఇక పిల్లలు పండుకున్నారు, కూర్చున్నారు కొందరు. ఆ అబ్బాయి పండుకున్నారు, లేచిండు. నా భయానికి నా వాయిస్ వరకు లేచిండు.
ఏడు
ఏంది ఏమంటాడు అంటే
పిల్లలు పడుకున్నారు అన్నావు కదా, ఎక్కడ పడుకున్నారు?
అదే డైలాగ్ కొడతాళ్ళు. అంటే ఇంత నైట్ కూడా షూటింగ్ చేస్తున్నాం బ్రో. ఏం చేస్తున్నారు కొందరు అబ్బాయిలు? రొమాన్స్ చేస్తున్నావా బెడ్ మీద అమ్మాయితోని? క్యాబ్ అయి ఆంటీతో ఉంచుకుని ఆంటీతో ఉన్నావా? పని చేసుకో బ్రో కొంచెం, ప్లీజ్ రిక్వెస్ట్ బ్రో.
ఆయన ఏం చెప్తాడు?
అంటే ఇప్పుడు పని చేయమంటలేను, తెల్లారి పని చేయమంటున్నా.
అట్టిటేవో.
ఇప్పుడు ఓకే, రెస్ట్ దొరికింది కాబట్టి ఇప్పుడు ఓకే, తెల్లారి డ్యూటీకి పో. బాయ్.
ఇప్పుడు మధ్యలో.